నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. మీరు ఇప్పుడు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 20 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమికి సంబంధించి 4 బోర్లు ఉన్నవి. అలాగే పొలం చుట్టూరు కూడా టోటల్ ఫెన్సింగ్ ఉంది. బోర్ల నుంచి సఫిషియెంట్ వాటర్ వస్తున్నాయండి. ల్యాండ్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్. మీరు వీడియోలో చూసే విధంగానే ల్యాండ్ మొత్తం కూడా ఉంటుంది. ఇక తార్ రోడ్లో నుంచి కేవలం 100 నుంచి 150 మీటర్ల దూరంలో, అలాగే కొత్తగా వేస్తున్నటువంటి కనిగిరి కంభం కందుకూరు డబల్ రోడ్లో నుంచి 7 నుంచి 8 కిలోమీటర్ దూరంలో, తార్ రోడ్లో నుంచి 150 మీటర్ దూరంలో 20 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి భూమి. మీకు లొకేషన్ పరంగా చూస్తే హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర చూసుకుంటే ఒక ఎకరం ధర 10 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేయండి.